నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం మసాలా టీ గురించి తెలుసుకుందామండి. masala tea powder ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ masala tea powder చాలా బాగా పనిచేస్తుందండి. చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఈ ఆఫీస్ నుంచి వచ్చి గబగబా ఏదైనా తినాలి, టీ తాగాలి అని అనుకున్నప్పుడు కొద్దిగా ఈ మసాలా పౌడర్ వేసుకుని టీ తాగారంటే మొత్తం మీ స్ట్రెస్ అంతా ఎగిరిపోయి ఫ్రెష్ అయిపోతారండి. ఇది దీంట్లోకే కాదండి, అన్నిట్లోకి కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందు జాజికాయ తీసుకోవాలి. కొద్దిగా జాజికాయ, కొద్దిగా సొంటి వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత లవంగాలు కూడా మనకు ఉజ్జాయింపుగా వేసుకుందామండి. తర్వాత యాలక్కాయల తర్వాత యాలక్కాయలు వేసుకున్నాం కదండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం మిరియాలు, యాలక్కాయలు, మిరియాలు, జాపత్రి, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, సోంపు, షహజీరా. ఇది షహజీరా చాలా తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. 4 బిర్యానీ ఆకులు. ఇవన్నీ కూడా బాగా దోరగా ఫ్రై అవ్వాలండి. ఎరోమా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ స్మెల్ చూస్తే ఎరోమా వస్తుందండి, చాలా బాగుంటుంది అది. మీరు ఒకసారి చేస్తే తెలుస్తుంది అనమాట. ఇందులో ఇందాక మనం ఫ్రై చేసి తీసుకున్నాం కదండి యాలక్కాయలు, ఇది సొంటిను, మన జాజికాయ ఫ్రై చేసి తీసుకున్నాం కదండి. ఈ పాత్ర వేడిగా ఉన్నప్పుడే మనం దాన్ని దాంట్లో వేసేసుకుని వీటి ఆ ఫ్లేవరు ఈ మసాలాలన్నిటికీ పట్టేలాగా పెట్టుకోవాలి. ఇది బాగా చల్లగా అవ్వాలండి. ఎంత చల్లగా అవ్వాలంటే మన గిన్నె పట్టుకుంటే గిన్నె మన చేతికి కాలకూడదు. అంత చల్లగా అయిన తర్వాత అప్పుడు వరకు దీన్ని క్లోజ్ చేసుకుని పెట్టుకోవాలి. అప్పుడు మనం దీన్ని మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే అండి, ఈ masala tea powder అనుకుంటాం కానండి, ఇది మీరు ఎప్పుడైనా హెల్త్ నీరసంగా ఉందన్నప్పుడు కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని అందులో కొద్దిగా మసాలా పౌడర్ వేసుకొని వేడివేడిగా కొద్దిగా తేనె కలుపుకుని తాగినా కూడా చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎప్పుడైనా తాగొచ్చు. కూరల్లో కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కాకపోతే టీలో అయితే చాలా బాగుంటుంది. టీ పొడి కూడా ఇందులో వేసుకుని 2 స్పూన్లు టీ పొడికి హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా మీరు క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఏ ఊరన్నా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ టీ తాగడం వల్ల ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు అది టీ తాగొద్దు అని అంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. వాళ్ళు కూడా తాగొచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. ఈ టీ తాగడం వల్ల మెయిన్ హెడేక్ తగ్గుతుందండి, బాడీ రిఫ్రెష్ అయిపోతుంది అనమాట. కాబట్టి అందరూ ట్రై చేస్తారని ఆశిస్తున్నాను.